Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయి బంగారు ధరలు, వెండి ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఆరు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తొల్ పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల నాలుగు వందల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక ఎనిమిది వేల మూడు వందల రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.